హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి prawns biryani and chicken curry అనమాట. సో, సండే కదా! సండే స్పెషల్ మా ఇంట్లో ఇవాళ prawns biryani and chicken curry. And ఇక్కడైతే నేను మార్నింగ్ ఏబీసీ జ్యూస్ తాగుతున్నాను. అదైతే చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే పిల్లలిద్దరూ బయట సైకిల్ తొక్కుకుంటున్నారండి. మా ఏరియాలో చక్కగా ఇలా సైకిల్ తొక్కుకోవడానికి, ఆడుకోవడానికి బయట చాలా బావుంటుందనమాట. ఇప్పుడైతే బిర్యానీ చేస్తున్నాను నేను. బిర్యానీ కోసమైతే ముందుగా నేను ఈ ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసి, జీడిపప్పు వేసి వేయించుకున్నాను అనమాట. వేయించుకుని పక్కకు తీసేసుకున్నాను. తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నాను అనమాట. ఇవైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అనమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి పక్కకి. సో, చూస్తున్నారు కదా! ఇలా వచ్చాక పక్కకు తీసేసాను బ్రౌన్ కలరు. తర్వాత అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసాను. వేసి ఇక్కడ మసాలాలు వేస్తున్నానండి. మసాలాలు వచ్చేసి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు అయితే వేసానండి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం వేపుకున్నాను అనమాట. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ అయితే వేస్తున్నానండి. ప్రాన్స్ మ్యారినేషన్కి నేను పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, నిమ్మరసం వేసి అయితే మ్యారినేట్ చేసి ఒక 20 మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. ప్రాన్స్ ఇలా కొంచెం వేగిన తర్వాత అందులో ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ బిర్యానీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ మసాలా క్లిప్ ఇక్కడైతే మిస్ అయింది. సో, యాడ్ చేసుకుని బాగా ఉడికించుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. దగ్గరికి రావాలన్నమాట బాగాను. ఆ తర్వాత అందులో ముందుగా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి ఇలా వడకట్టుకుంటూ వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే 3.5 కప్స్ తీసుకున్నాను. అలా రైస్ అంతా వేసేసాక అప్పుడు వాటిని ఇలా తిప్పుతూ ఒక 5 మినిట్స్ పాటు వేయించుకుంటూ ఉండాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఆ బిర్యానీ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుందనమాట. అండ్ కొంచెం కమ్మగా కూడా ఉంటుంది. కొంచెం వేపుకుంటేనే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ వాటర్ అయితే తీసుకుంటున్నాను. వాటర్ వచ్చేసి కప్కి 1.5 కప్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నానింది కాబట్టి రైస్ ఇంకా ఎక్కువ పోస్తే మెత్తగా అయిపోతుందండి. 1.5 కప్ తీసుకున్నానండి. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, అలాగే బిర్యానీకి సరిపడా సాల్ట్ అండ్ అలాగే కొంచెం 2 స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ రైస్ ఐటమ్ అంటుకోకుండా వస్తుందన్నమాట. రైస్ మెత్తగా అవ్వకుండా, అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయన్నమాట.
ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడైతే సుహాన్ నాకు హెల్ప్ చేస్తానని వచ్చాడు. ఏం చేయను అంటే ఎగ్స్ ఇచ్చాను ఒలవమని. అవైతే ఎగ్ షెల్స్ అన్నీ తీస్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బిర్యానీ ఆల్మోస్ట్ 75% అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే మనకు అడుగు అంటుకుపోతుంది కదండి నార్మల్గా. సో అంటుకోకుండా ఉండడం కోసం పాతది ఇలా ప్యాన్ ఉంటే అది పెట్టి దాని మీద మళ్ళీ బిర్యానీ గిన్నె అయితే పెట్టానమాట. ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఒక 10% ఉందనమాట. ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. దానికోసం ఇప్పుడు నేను పైన అయితే కొత్తిమీర, అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, అలాగే జీడిపప్పు కూడా వేసేస్తున్నాను గార్నిషింగ్ కోసం అనమాట. అలాగే ఒలిచిపెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చానండి లో ఫ్లేమ్లోను.
అయిపోయిందండి చూడండి. వావ్, వేడి వేడి ప్రాన్స్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. అక్కడైతే మా పిల్లలిద్దరూ కొట్టేసుకుంటున్నారు, ఏడుస్తున్నాడు కూడా. సో ఒకసారి వెళ్ళి చూసాను.
ఇప్పుడైతే బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. చికెన్ కర్రీ, అలాగే బిర్యానీ, ఎగ్, ఆనియన్స్, అలాగే లెమన్ ఇవైతే పెట్టాను ప్లేట్లో.
వేడి వేడి ప్రాన్స్ బిర్యాని అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం. సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు మా సుహాన్స్ చెప్తాడు ఎలా ఉందో టేస్ట్. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంటండి. మా సుహాన్కి కూడా బాగా నచ్చేసింది. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ ఏం చేయాలి?
సబ్‌స్క్రైబ్ చేసుకోండి.
Yes, thank you for watching. Bye bye చెప్పండి. Bye bye.
Bye bye.
Jayashree నువ్వు?